శ్రీమాత్రే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము సింహరాశిని గురించి, సింహరాశి వాళ్ళ గురించి, వాళ్లకు కలగబోయేటువంటి శుభాశుభ ఫలితాలను గురించి, వాళ్లకు ఈ నెలలో ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గురించి మనం తెలుసుకున్నాము. అనగా జూలై నెల ఆషాఢ మాసంలో వీళ్లకు ఏ ఫలితాలు ఉంటాయనేది తెలుసుకుందాం. ఈ రాశి వారికి శుభ ఫలితములు బాగా ఉంటాయి, ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వ్యాపారులకు, ఉద్యోగస్తులకు మంచి ఫలితాలు కలుగుతాయి అన్నమాట. నూతన వస్తువులను కొంటారు. క్రొత్త వారితో వీళ్లకు పరిచయాలు కూడా కలుగుతాయి. అందులోనూ వాళ్లకు మంచి వారితో పరిచయాలు బాగా లభిస్తాయి అన్నమాట. ఆస్తుల విషయంలో ఎన్నాళ్ళ నుండో ఉన్నటువంటి ఆస్తుల విషయంలో పరిష్కార మార్గాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగా ఉంటారు. ఆరోగ్య విషయంలో మాత్రము జాగ్రత్త ఉండవలసి వస్తుంది. జాగ్రత్త అవసరం అన్నమాట. అందువల్ల ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఈ మాసంలో ముఖ్యంగా శనేశ్వరుని దర్శించడము, శనేశ్వరునికి తైలాభిషేకం చేయించడము, నూగులు దానం శనివారాలు నూగులు దానం చేయడము, ఇటువంటి యొక్క పనులు చేస్తూ వస్తే, ఈ విధమైనటువంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకుంటే ఈ సింహరాశి వాళ్లకు ఇంకా ఇంకా వాళ్లకు మంచి ఫలితాలు కలిగేదానికి అవకాశాలు ఉంటాయి. ఓం స్వస్తి.